ఈ ఆరు మాటలు చెప్పిన చెప్పిన అందరిని బట్టి దేవుని నేను స్తుతిస్తున్నాను. ఈ ఆరు మాటలు, ఈ ఏడు మాటలు ఎవరితో చెప్పాడు దేవుడు? మన కోసమే. ఈ ఏడో మాట కూడా మన కోసమే చెప్పాడు. ఏడో మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ఆరో వచనం.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను.
ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను.
ఆయన ఇలాగ చెప్పి ప్రాణము విడిచెను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే దేవునికి నా ఆత్మను అప్పగించుకుంటానని చెప్తేనే కానీ దేవుడు అంటే అంగీకరించాడా? అంగీకరిస్తాడు కదా. కాకపోతే ఎందుకు చెప్పిండు? మన కోసం చెప్పిండు. అంటే నువ్వు ఒకవేళ చనిపోతావు అని తెలిసి కూడా నువ్వు కూడా దేవా నా ఆత్మను నీ నీ చేతికి అప్పగించుకొని మనం కూడా అనాలి అని ఆ విధంగా మనకు తెలియజేస్తున్నాడు. అదేవిధంగా లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై నాలుగవ వచనం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై నాలుగవ వచనం.
ఇప్పుడు రమారమి
అప్పుడు రమారమి
మధ్యాహ్నమాయెను.
మధ్యాహ్నమాయెను.
అది మొదలుకొని మూడు గంటల వరకు దేశమంతటి మీద
అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను.
చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యుడాయెను.
సూర్యుడు అదృశ్యుడాయను,
గర్భాలయపు తెర నడిమికి చినిగెను.
గర్భాలయపు తెర నడిమికి చినిగెను.
ఇప్పుడు యేసు గొప్ప శబ్దం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు రమారమి మధ్యాహ్నమైన. రమారమి అంటే రమత్తమన ఇంచుమించు అంటే దా కరెక్ట్గా ఇంచు ఇంచుమించు అంటే దాదాపు దాదాపుగా అంటే మధ్యాహ్నం ఆయను.
ఇంచుమించు.
అయితే ఈ మగధీర సినిమా చూసారు ఎవరైనా? అంటే నేను పాపాత్ముని కాబట్టి నేను చూశాను, మీరు పరిశుద్ధులుగా చూడలే కావచ్చు. అంటే దేవుడు నమ్ముకున్నప్పుడు మగధీర సినిమాలు మామూలుగా ఏదో నాలుగు వందల సంవత్సరాల క్రితం విలన్ హీరో అంటే ఎదురుపడ్డప్పుడు ఆ ఏది వారి అగ్ని సూర్యుడు ఏమంటాడు, మా ఎర్రగా మండే సూర్యుడు నల్లగా మాడిపోతాడని అంటారు. ఇప్పుడు ఈడ అదంటే ఓ డైరెక్టర్ డైరెక్టర్ కథ రాసుకున్నాడు కాబట్టి ఆ విధంగా జరిగింది. ఇది నిజం. దేవుడు ఈ సృష్టిని సృష్టించాడు, సృష్టిని సృష్టించాడు కాబట్టి అది ఏది నల్లగా అయినప్పుడు మన మన యొక్క రాజు కూడా, అది సిలువ వేసిన రాజు కూడా అరే ఈయన నీతిమంతుడు, ఈయనకు అనవసరంగా సిలువ వేసినామని పశ్చాత్తాపడతాడు. అదేవిధంగా ఇప్పుడు తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనిచున్నాను అంటే అని అంటే తండ్రి మనకు ఆత్మను, నాకైతే దేవుడు ఆత్మను బదులిచ్చాడు. మీకు మీకు బదులిచ్చాడా లేదా?
బదులిచ్చాడా? నాకైతే బదులిచ్చాడు. ఇప్పుడు సపోజ్ పవన్ కు- పవన్ పాల్ దగ్గర నేను ఒక అంటే కాస్ట్లీ ఒక ఏదైనా సూట్ లాంటిది తీసుకున్నా, తీసుకొని దాన్ని కొంచెం డ్యామేజ్ ఏదో ఒకటి చేసి ఒక ఐదు వేలు పదివేలు ఉండే సూట్ నేను తీసుకున్నా అనుకో, దానికి కొంచెం డ్యామేజ్ చేసి ఇస్తే ఆయన ఒప్పుకుంటాడా? ఏ దాన్ని రిపేర్ చేసి ఇస్తావా లేదా, లేకపోతే నీకు సంగతి చెప్తాను అంటాడా అన్నాడా? లేకపోతే ఇప్పుడు లేడీస్ విషయానికి వస్తే మామూలుగా పెళ్లి చూపులో చూ చూడడానికి వస్తారు. ఏ మా మా యొక్క అమ్మాయి మెడల ఏ నెక్లెస్ లేదు, లేకుంటే ఏదైనా లేదు, ఆ, అంటే అడిగి తెచ్చుకుంటారు. తెచ్చుకున్నప్పుడు దాన్ని కరెక్ట్గా ఇస్తారా లేకపోతే మామూలుగా డ్యామేజ్ చేస్తారా? కరెక్ట్ ఇవ్వాలి కదా. ఇవ్వకపోతే వాళ్ళు వచ్చి పంచాయత్ చేయరా? ఏ నా నా యొక్క ఏ- ఏదైతే నెక్లెస్ అవుతుంది, ఏదైతే ఏ నా నాకు ఇస్తావా లేదా అని అంటారా అనరా? అదేవిధంగా దేవుడు మనకు ఒక ఆత్మనిచ్చాడు కాబట్టి దాన్ని మనం దేవునికే దేవునికే అప్పగించాలి. అంటే ఏ ఏ చెడులు కానీ, ఏ ఏ- అంటే ఏది మోసాలు అంటే దొంగతనం కానీ అలాంటి ఆత్మ కాకుండా న్యాయమైన ఆత్మను న్యాయమైన ఆత్మను దేవునికే అప్పగించాలి. ఆ, అదేవిధంగా ఆ, అపొస్తలుల కార్యములు ఏడు యాభై తొమ్మిది ఒకసారి చదువుకుంటే, అపొస్తలుల కార్యములు ఏడు యాభై తొమ్మిది.
ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫను పలుకుచుండగా వారు అతన్ని
ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనమని స్తెఫను పలుకుచుండగా అతన్ని రాళ్లతో కొట్టింది.
రాళ్లతో కొట్టిరి.
హల్లెలూయా, హల్లెలూయా. స్టెఫెన్ ఎవరు? స్టెఫెను ఎవరు?
శిష్యుడు, ఆయన శిష్యుడు.
ఆ, ఆయన శిష్యుడు. అంటే ఆయన శిష్యుడు. మనం కూడా అంటే ఆయన ఎందుకు చెప్పాడు అంటే మనం కూడా నేర్చుకోవాలని. ఇంకోటి దావీదు కూడా చెప్తాడు, కీర్తనలు ముప్పై ఒకటి ఐదు.